మంగళగిరి ప్రజలకు నేను హామీ ఇచ్చాను చెక్ పెట్టండి నేను ఆదేశాలు జారీ చేస్తాను జరిగింది ఓకేనా హాయిగా ఆంధ్ర రికార్డు ఆంధ్ర రికార్డు హాయి కెమెరాలు మేము ఆడుకున్నాం వైసీపీ పన్నెండు రోజులుగా ముగ్గురు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వైకాపా పార్టీ చంపింది దానికి సమాధానం చెప్పనండి కాదు మంగళగిరిలోనే మైనార్టీ సోదరుని వైకాపా నాయకుడు చంపాడు కర్ర బ్యాట్ పట్టుకుని కొట్టి చంపేశాడు వాళ్ళు మా కార్యకర్తలను చంపి ఇప్పుడు ఏం హోమ్ పెట్టుకుని ప్రశ్న అడుగుతున్నారు ఏమో ఈరోజు కూడా తాడేపత్రుల్లో మా కార్యకర్తను చంపేశారు చంద్రబాబు నాయుడు గారు ఓర్పు సహనంతో మమ్మల్ని ఉండమన్నారు కనుక ఓర్పు సహనంతో ఉన్నాం లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయమన్నారు కనుక మేము ఎక్కడ ఇష్యూ చేయట్లా మంగళగిరిలో కూడా లా అండ్ ఆర్డర్ ఉండాలి నేను ఇష్యూ చేయట్లా నాకు రెండు నిమిషాలు చెప్తున్నా మిమ్మల్ని అడుగుతున్నా ఎక్కడండి వైకాపా కార్యకర్త ఎవరు దెబ్బ తలిగింది ఎవరిని చంపా మేము ఒక్కడ జోలికి వెళ్దాం మేము వాళ్ళు ముగ్గురు మమ్మల్ని చంపి తిప్పి పైన ఆరోపణ చేస్తాం కరెక్ట్గా ప్యాలెస్ అయింది ఏంటి సార్ ఐదు వందలు కోట్లు మొత్తం చూడలేదు ఇంకా చాలా ఉందండి ఇంకా ముఖ్యమంత్రి గారు దానిపైన నివేదిక అడిగారు ఎంత ఖర్చు అయింది దేనికి ఖర్చు పెట్టారు మొత్తం డీటెయిల్స్ అడిగారు ఇంకా రావాల్సిన అవసరం ఉంది ఇదే కాదు ఇలా చాలా కట్టినట్టు ఉన్నారు అన్ని వివరాలు వచ్చిన తర్వాత ప్రజల ముందర పెడతాం వాళ్ళ ఇంట్లో కూడా ఫర్నిచర్ ముప్పై నలభై ఆరు కోట్లు ఉందంట మరి కోటల సూపర్సారా గారు అదే కేసులో ఆత్మహత్య చేసుకున్నారు అదంతా అధికారులు వాళ్ళ ప్రాసెస్ వాళ్ళు ఫాలో చేసుకుంటారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ గంజాయి కేసులు గతంలో ఎక్కడికి అక్కడ ఆపేశారు అంటే దొరికినాయి దొరికినట్టు పట్టుకున్నారు కానీ దాని లోపలికి వెళ్ళే అసలు నేను నేను గంజాయి విషయంలో కఠినంగా వ్యవహరించమని మంగళగిరిలో మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న పోలీస్ ఇబ్బందికి నేను ఆదేశాలు జారీ చేశాను మొదటి వంద రోజుల్లో గంజాయి ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పాను ప్రత్యేకంగా నేను డీజీ గారిని కలిసి హోంమంత్రి గారిని కూడా కలిసి నిన్న రాత్రి కూడా హోంమంత్రి అనిత గారితో కూడా మాట్లాడటం జరిగింది పాదయాత్రలో గంజాయి వల్ల కుటుంబాలు ఎలా నాశనాయో నేను చూశాను మీరు కఠినంగా వ్యవహరించాలని ఆమెను కోరాను మేడం గారు కూడా సమీక్ష పెడతాను సభతో రివ్యూ చేస్తున్నారు ప్రజలందరూ చూస్తారు కదా మొదటి వంద రోజులు గంజాయికి ఫుల్ స్టాప్ పెట్టే బాధ్యత తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రోజులు కూడా స్వామి అది కాదు మీడియా మిత్రులందరూ వెళ్ళి పది సంవత్సరాలుగా పనిచేసిన శాసనసభ్యుడిని అడగాలి ఏం చేశారు పది రోజులు అవన్నీ లొకేషన్ అడిగితే ఎట్లా ఉంటుంది స్వామి నాకు ఐదు సంవత్సరాలు గెలిపించారు ఫస్ట్ భూములు దశాబ్దాలుగా ప్రజలు నివసిస్తున్న భూముల్ని రెగ్యులరైజ్ చేసి శాశ్వత గుహకు కల్పించాలి మొదటిగా నేను హామీ ఇచ్చే దానికి కట్టుబడి ఉన్నా డ్రైనేజు రోడ్లు ఏర్పాటు చేయాలని నేను హామీ గతంలో నేను హామీ ఇచ్చాను ఏర్పాటు చేస్తాను ఇంతే కాకుండా స్వర్ణకారులకి ఇక్కడ గోల్డ్ క్లస్టర్ ఏర్పాటు చేస్తాను హామీ కట్టుబడి ఉన్నా దాదాపు ఒక పది కీలకమైన హామీలు ఇచ్చిన వ్యక్తిని లోకేష్ తప్పనిసరిగా పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్తాను ఇంకా సభ్యుడికి ఇంకా మేము మేము ప్రమాణ స్వీకారం చేయలేదు అది ఈ వారం జరుగుతుంది ఇంకా నేను రివ్యూల్ చేయలేదు ఎన్టీఎంసీ కానీ ఇతర ఎలక్ట్రిక్ ఎనర్జీ డిపార్ట్మెంట్ కానీ వ్యవసాయ శాఖతో కానీ اچھا سات ساتھیو سلام سلام اپ نے نام پر اپ کو پلیز بتارو نے میرے اسماني بھگلے تو پیلے بھائی بلے اگے سامنے بلے Bye con todo a Dios manager todo a Dios Ramos Ramos Bye madam bye bye